మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాల సమయము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా. నేనుండలేనయ్యా, నీ బ్రతుకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును అయ్యా, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. సంఘ పాస్టర్ గారు Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మన మధ్య తెలియజేస్తారు.
Hallelujah. Thank you Jesus. ఈ ఉదయకాలము మనమందరము దేవుని వాక్యమును, వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 10వ అధ్యాయము ఈ విధంగా రాయబడుతుంది. 31వ వచనంలో ఏమని రాయబడుతుందో చూస్తే, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఆమేన్. ఏంటంట? అనేకమైన పిచ్చుకల కంటే మనం శ్రేష్ఠులు అంట. ఆమేన్. చాలాసార్లు మనందరం ఏం చేస్తుంటామంటే ఆలోచిస్తూ ఉంటాం, తలంచుచూ ఉంటాం, నా లైఫ్ ఏమైపోయిందా, నా ఫ్యామిలీ లైఫ్ ఏమైపోయిందా, లేకపోతే నా జాబ్ ఏమైపోయిందా, లేకపోతే నా పిల్లల ఫ్యూచర్ ఏమైపోయిందా, లేకపోతే నేను చేస్తున్న బిజినెస్ ఏమైపోతుందా అని రకరకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఇక్కడ ఏమన్నాడు చూడండి, జాగ్రత్తగా గమనిస్తే, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అన్నాడు. అంటే అర్థం ఏంటి? నువ్వన్నా లెక్కేలేవు, నేనన్నా లెక్కేలేవు. మన తల మీద ఉన్న వెంట్రుకలు, అలాంటిది తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవంటే వాటికన్నా విలువైన మీ ఆత్మ కూడా లెక్కింపబడి ఉన్నది. ఆమేన్. వెంట్రుకే దేవుని దృష్టిలో విలువగా లెక్కింపబడి ఉంటే మరి నీ ఆత్మ లెక్కింపబడి ఉండదా? నీ జీవితం లెక్కింపబడి ఉండదా? నీ కుటుంబ జీవితము లెక్కింపబడి ఉండదా? అంటే ఖచ్చితంగా లెక్కింపబడి ఉంటుంది. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే భయపడకుడి. హల్లెలూయా. ఏం చేయాలంట? భయపడకూడదంట. చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, ప్రెషర్ తెచ్చుకుంటారు, దానివల్ల చాలా హై బీపీ రావటం, కొంతమంది హై బీపీ వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ రావటము, కొంతమందికి హార్ట్ స్ట్రోక్ రావటము, కొంతమంది పారాసిస్ రావటం మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటి? వారు వారి డైలీ లైఫ్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు. ఏమైపోతుందో, ఏమైపోతుందో, ఎలాగైపోతుందో, ఇది ఎలాగవుతుందో, అదే ఎలాగవుతుందో అని డీప్గా థింక్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది? డిప్రెషన్ ఫామ్ కావడం, దానివల్ల చాలా భయంకరమైన వారు వేదనకి వారు గురి కావటము మనం చూస్తూ ఉంటాం. అందుకే దేవుడు అంటే భయపడవద్దు, భయపడాల్సిన అవసరమే లేదు. మీరు ఆలోచించినంత మాత్రాన ఒక వెంట్రుకను నలుపును తెలుపు చేయలేరు, తెలుపును నలుపు చేయలేరు. ఆమేన్, హల్లెలూయా. అంటే మన తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో మనం లెక్కించలేము. నా తల వెంట్రుకలను నేను తెలుపుని నలుపు చేయలేనప్పుడు, నలుపును తెలుపు చేయలేనప్పుడు రేపు ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో ఊహించేసుకొని నేను నా శరీరాన్ని, నా శరీరంలో ఉన్న అవయములను నేనేం చేస్తున్నాను, పాడు చేసుకుంటూ ఉన్నాను. అంటే అర్థం ఏంటి? డీప్ థింకింగ్ వల్ల ప్రెషర్ పెరిగిపోయి దానివల్ల అనేకమైన అనారోగ్య సమస్యలు నేను తెచ్చుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. ఈ అనారోగ్యాలు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఎందుకు ఈ వ్యాధులన్నీ మనల్ని ఆవరిస్తూ ఉన్నాయి? ఎందుకు నీకు భయంకరమైన అనారోగ్య సమస్యలతో నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అంటే ఓవర్ థింకింగ్ చేయటం వల్ల. అంటే ఆలోచించాల్సిన దానికన్నా ఎక్కువ ఆలోచించటం వల్ల. అరే నేను ఈ పని చేయాలి అనుకున్నావు, చెయ్యి. అది జరుగుతుందా, దానివల్ల ప్రతిఫలం వస్తుందా, దానివల్ల లాభం వస్తుందా, నష్టం వస్తుందా అని ఓవర్ థింక్ చేయొద్దు. ప్రయత్నం చేయి, 100% ఎఫర్ట్స్ పెట్టు, 100% నీవు నీ వర్క్ని అకంప్లిష్ చేయడానికి ట్రై చేయి. అంతేగాని ఓవర్ థింక్ చేయకు. దానివల్ల ఏమవుతుంది? నీ హెల్త్ సఫర్ అవుతుంది. హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాట మీరు చూడండి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ఆమేన్. ఏంటి కాదంట? పిచ్చుకల కంటే. పిచ్చుకలు ఎలా ఉంటాయి? చిన్నగా ఉంటాయి. మనం ఎలా ఉన్నాం? 6 అడుగులు, 5 అడుగులు, 7 అడుగులు, అంటే మినిమం ఒక 5 అడుగులు వేసుకున్నా సామాన్యంగా ఒక 5 నుంచి 6.5 వరకు ఉంటాం. అంటే పిచ్చుక ఎంత ఉంటుంది? మన అరచేయి ఎంత ఉంటుంది? అరచేయి అంత పిచ్చుక కన్నా మీరు శ్రేష్ఠులు కాదా అంటున్నాడు ప్రభు. అంటే మానవుడు పిచ్చుక ప్రాణాలు రెండు ఒకటే. హల్లెలూయా. ప్రాణం పోతే అది చనిపోతుంది, ప్రాణం పోతే మనం చనిపోతాం. అంటే ప్రాణం ఉన్నప్పుడే పిచ్చుకకైనా మానవుడికైనా విలువ ఉంటుంది. ప్రాణం పోయిందనుకోండి, నువ్వేమంటావు? అది శవము అంటావు. హల్లెలూయా. ప్రాణం ఉన్నదైతే పేరు పెట్టి పిలుస్తాం, కానీ ప్రాణం పోయిన తర్వాత ఏమంటాం? మనము శవము అంటాం. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ప్రాణం ఉన్నంత వరకే నీకు విలువ ఉంటుంది. ప్రాణం పోయిన తర్వాత నీకు కానీ నాకు కానీ విలువ ఉండదు. మనం ఏం చేస్తాం? తీసుకెళ్ళి సమాధి చేసేస్తారు. మన శరీరం అంతా ఏమైపోతుంది? కుళ్ళు పడిపోతుంది. అంటే అర్థం ఏంటి? నువ్వు బ్రతుకున్నప్పుడు ఆలోచించాల్సిన దానికంటే ఎక్కువ ఆలోచించడం వల్ల నీ ప్రాణాన్ని నువ్వు కోల్పోతున్నావు, నీవు మరణిస్తూ ఉన్నావు. కాబట్టి వాటన్నిటి గురించి ఆలోచించకు, వాటన్నిటి గురించి నువ్వు తలంచకు. ఏం చేయి? దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు. పిచ్చుకలను పోషిస్తున్న దేవుడు, పిచ్చుకలకి సమృద్ధిస్తున్న దేవుడు, పిచ్చుకల్ని కాపాడుతున్న దేవుడు, పిచ్చుకల్ని నడిపిస్తున్న దేవుడు ఆయన స్వారూప్యంలో సృష్టించుకున్న నిన్ను కూడా నడిపించగలుగుతాడు, కాపాడగలుగుతాడు, పోషింప చేయగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఎవరికంటే శ్రేష్టమంట? పిచ్చుకల కంటే శ్రేష్టమంట. కొరింథీ భక్తుడు, కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు మంచి మాట రాస్తున్నాడు. ఏమంటాడు? మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక, చెప్పండి, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటాడు. అంటే అర్థం ఏంటి? మనం విలువైన వారు అని అర్థం. హల్లెలూయా. ఇప్పుడు నన్ను ఎవరన్నా కొన్నారు అంటే నాకు వాల్యూ ఉండి కొంటున్నారా, వాల్యూ లేకుండా కొంటున్నారా? వాల్యూ ఉంది కాబట్టి కొంటున్నారు. నన్ను దేవుడు తన రక్తం ఇచ్చి నన్ను కొన్నాడంటే నాకు ఎంత వాల్యూ ఉంది? మరి నాకు వాల్యూ ఇచ్చి దేవుడు నన్ను కొనుక్కున్న తర్వాత నేనెందుకు బాధపడాలి? నేనెందుకు భయపడాలి? నేనెందుకు చింతించాలి? నేనెందుకు దుఃఖపడాలి? నేనెందుకు కృంగిపోవాలి? నేనెందుకు దిగజారిపోవాలి అని ఆలోచన మనం ఏం చేయాలి? ఆలోచించాలి. హల్లెలూయా. అంటే నీవు చింతించనేలా. చెప్పండి, వాక్యం ఏం చెప్తుంది? నువ్వు ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు ఆందోళన పడుతున్నావు? ఎందుకు హైరాణ పడుతున్నావు? అంటే ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఇది జరుగుతుందా లేదా అని ఎందుకు ఆందోళన పడుతున్నావు? Don't be tense, be happy. దేవుడు ఇచ్చిన సంతోషంగా ఉండు, దేవుడు ఇచ్చిన ఆనందంగా ఉండు. దేవుడు ఇచ్చాడా? ఎంజాయ్ చేయి. దేవుడు ఎవరికి ఆహారం ఇచ్చాడా? తిను, కొంచెం తృప్తిగా ఉండు. దేవుడు మన వస్త్రాలు ఇచ్చాడా? వేసుకో, ఎంజాయ్ చేయి. దేవుడు వాహనం ఇచ్చాడా? ఎంజాయ్ చేయి. ఉద్యోగం ఇచ్చాడా? ఎంజాయ్ చేయి. అంతేగాని రాని దానికోసము, పొందుకోలేని దానికోసము, జరగని దానికోసం ఎందుకు చింతించాలి? అవన్నీ ఎవరు చేస్తారంటే అన్యజనులు చేస్తారు. చింతించేదంతా ఎవరు? అన్యజనులు. మా క్రైస్తవులు కాదు, విశ్వాసులు కాదు, వెంబడించేవారు కాదు, అన్యజనులు మాత్రమే చేస్తారు. కాబట్టి చింతించకుండా ఆయన నీ దినాలన్నీ ఆయన గ్రంథములో లిఖించబడ్డాయని నమ్మకంతో, ఆయన రక్తము చేత నువ్వు కొనబడ్డావనే విశ్వాసంతో నీ విలువైన జీవితము ఆయన సేవకు, ఆయన పరిచర్యకు నీవు వాడుకుంటే పరలోకంలో నీకు శ్రేష్టమైన బహుమానము దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. ఆమేన్. ఈ లోకంలో నీకు ఎటువంటి బహుమానం రాదు. నువ్వెంత కష్టపడు, ఎంత ప్రయాసపడు, నువ్వెంత కష్టపడు అంతే వస్తుంది. కానీ నువ్వు ఈ లోకంలో ఆయన కొరకు కొంచెం చేస్తే పరలోకంలో అనేక వాటి మీద నేను అధికారిగా ఉంచుతానంటున్నాడు. ఆమేన్. ఆయన కొరకు నమ్మకంగా ఉండు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ చెప్పబడిన వాక్యమును బట్టి, చెప్పబడిన శ్రేష్టమైన మాటను బట్టి వందనాలు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా? పిచ్చుక కేవలం ప్రభు కొన్ని దినాలు బ్రతుకుతుంది, కానీ మానవుడు కొన్ని సంవత్సరాలు బ్రతుకుతాడు. కానీ మానవుడైన ప్రభు ఏదో ఒక క్షణాన లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే. విడిచి వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకొని పోడు, వచ్చేటప్పుడు ఏమీ తీసుకొని రాడు. అలాంటప్పుడు ప్రభా ఈ లోకంలో ఉన్న వాటి కొరకు చింతిస్తూ, దుఃఖపడుతూ, ఆవేదన పడుతూ, ఆందోళన పడుతూ, తండ్రి నా హృదయాన్ని, నా జీవితాన్ని నేను పాడు చేసుకుంటున్నానేమో, ఇక మీద అలా చేయకుండా, ఆందోళన పడకుండా, ఓవర్గా థింక్ చేయకుండా నన్ను నేను కాపాడుకోవడానికి సహాయం చేయండి. ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన శరీరాన్ని బట్టి, ఊపిరిని బట్టి, ప్రాణమును బట్టి, ఆత్మను బట్టి, సమస్త విధమైన ఆరోగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి, సమస్త విధమైన మేలును బట్టి, ఉపకారమును బట్టి నిన్ను ప్రతిదినము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు, ప్రతిదినము నిన్ను ఘనపరిచేవాడుగా నాకు కృప చూపించమని అడుగుతూ, నీకు సాక్షిగా ఉండే ధన్యత, నీ సాక్షిగా జీవించే కృప మా అందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ని ప్రతి ఒక్కరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తూ కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.